హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బెంగళూరు నుంచి తిరుమలకైతే వచ్చేసామండి. ఎర్లీ మార్నింగ్ అయితే దిగాము. ఇక్కడ మేము ఇంకా రూముల కోసం అయితే సిఆర్ఓ ఆఫీస్కి ముందుకైతే వచ్చామండి. మా హస్బెండ్ మా అన్న అయితే క్యూలోకి అయితే వెళ్ళారు. నేను పిల్లల్ని పట్టుకుని ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను. ఇంకా మాకు రూమ్ అలాట్ అయిన తర్వాత మేమంతా రూమ్కి అయితే వెళ్ళి ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయితే అయ్యామండి. మా ఫ్యామిలీ మొత్తం వచ్చింది. తర్వాత మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం అయిపోయిన తిరిగి వచ్చిన తర్వాత మేము ఇంకా జపాలికి అయితే వెళ్దామనేసి మేమైతే ఫస్ట్ టైం జపాలికి అయితే వెళ్తున్నామండి. అక్కడ వెళ్ళే దారి మధ్యలో చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ చూడండి అసలు ఉడత, కొండ ఉడత ఎంత బాగా చేతికిస్తే కొబ్బరి ఎంత బాగా తీసుకెళ్ళి పైకి వెళ్ళి తింటుందో. అలాగే చూడండి వేరే వాళ్ళైతే ఇక్కడ వేరే వాళ్ళు గంగిరేణి పండు అయితే ఇచ్చారండి. పైన పొట్టంతా తీసి ఎంత బాగా తింటుందంటే అంత బాగా తింటుంది. మనమైతే ఎంత బాగా అయితే ఒలుచుకొని తింటామో అదే విధంగా అది కూడా అయితే ఒలుచుకొని అయితే తింటుందండి. ఇంకా దారి మధ్యలో ప్రశాంతంగా ఉంటే ఇట్లా కూర్చొని మేమైతే ఫొటోస్ అయితే తీసుకున్నాం. ప్రశాంతంగా ఉంటుందని, అడవిలో ఉన్నట్టు ఉంటుంది. చెట్ల మధ్యలో అంత బాగా ప్రశాంత వాతావరణం ప్రశాంతంగా అయితే ఉంది. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎవరైనా కానీ తిరుమల కొండకైతే వచ్చారంటే ఖచ్చితంగా జపాలకైతే రండి. ఒకసారి వచ్చారంటే మీరికి అనిపిస్తుంది ఎంత ప్రశాంతమైన వాతావరణం. చూడండి కోనేరు కూడా ఉంది ఇక్కడ. ఇదిగో కోనేరు కూడా. అయితే ఇప్పుడు క్యూలోకి అయితే పండ్లు టెంకాయ అయితే తీసుకొని వచ్చేసి ఇక్కడైతే ఆకుపూజ చేపిద్దామని క్యూలో అయితే నిలబడ్డానండి. చూడండి ఎంత బాగుందో టెంపుల్. చాలామంది జపాలి అంటే చాలా ఎక్కువ నడచాలేమో,
ఎక్కువ నడవాల్సినంత ఎక్కువ అయితే ఉండదండి, కొంత దూరం అయితే ఉంటుంది. చూడండి మేమైతే దగ్గరికి అయితే వచ్చేసాం టెంపుల్ అండి. చూడండి చుట్టుపక్కల ఎలా ఉంటుందో ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను. చుట్టూ చెట్లు మధ్యలో టెంపుల్, చాలా ప్రశాంతంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకైతే మాకు మా దర్శనం కూడా అయిపోయింది. మేమైతే బయటకు వచ్చేసి ఇంకా మళ్ళా నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి తిరిగి అయితే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళడానికి వచ్చేసామండి. బయటకైతే వచ్చేసాం. ఇక్కడ మధ్య మధ్యలో కూడా ఇంకా చాలామంది ఇట్లా వీటికైతే కొండ ఉడతలకైతే ఇట్లా ఫుడ్ అయితే పెడుతున్నారండి. అవి ప్రశాంతంగా తింటూ పైకి వెళ్ళి తింటూ కడుపు నిండితే రాదండి, ఆకలి అనిపిస్తున్నప్పుడే కిందికి వస్తున్నాయి. ఎంత బాగా అయితే వచ్చి అయితే తింటున్నాయి చూడండి ఒకసారి. ఎవరేం పెట్టినా తనకు నచ్చితే తీసుకుంటున్నాయి, తనకు నచ్చకంటే తీసుకోవట్లేదు. బిస్కెట్ ఇస్తే బిస్కెట్ వద్దని చెప్పేసి స్మెల్ వాసన చూసేసి చూడండి ఎంత బాగా తీసుకోలేదు. అది బిస్కెట్ అయితే తీసుకోలేదండి. గంగిరేణి పండ్లు కొబ్బరి అయితే తింటుంది చూడండి. నేనైతే వీటిలో ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి. Thank you for watching. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.